నమ జై గురు నమ కుజగ్రహం మానవుల యొక్క జీవితాల్ని తారుమారు చేస్తూ వివాహాల్ని విచ్ఛిన్నం చేస్తూ అటు అబ్బాయిల్ని అటు అమ్మాయిల్ని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మగవాళ్ళకి ఎదురవుతున్నటువంటి ఆలస్య వివాహాలు స్త్రీల యొక్క ఆధిపత్యం పెరగడం ఇవన్నీ కూడా కుజగ్రహ ప్రభావం వల్ల జరుగుతూ ఉంటాయి సో ఏదైనా ఒక వ్యక్తి జీవితంలో వాడు స్వతంత్రంగా జీవితంలో ఎదగాలన్నా నిలదొక్కుకోవాలన్నా ధైర్యంగా ఒక ఉద్యోగం చేయాలన్నా వ్యాపారం చేయాలన్నా అసలు ధైర్యంగా బయట ప్రపంచంలో బతకాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరి అటు ధైర్యానికి కారకుడు కాన్ఫిడెన్స్కి కారకుడు విజయానికి కారకుడు అవుతూ ఉంటాడు అలాగే వ్యక్తి యొక్క సంపాదనకి కూడా కుజుడే అవుతుంటాడు ఇప్పుడు ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ప్రముఖంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని పరిపాలిస్తుంది కూడా కుజగ్రహమే ఎవరి జాతకంలో అయితే కుజగ్రహ అనుగ్రహం ఉంటుందో కుజుడు బలంగా ఉంటాడో వారు ఈ భూమి సంబంధించిన వ్యాపారాలలో చాలా కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతుంటుంది ఒకనొక రోజు సాధారణ స్థితిలో ఏమీ లేని ఒక వ్యక్తిగా ఒక సాధారణ కూలీగా ప్రవేశించి లైఫ్లో కొలది కాలంలోనే విపరీతమైనటువంటి ఆస్తుల్ని ధనాన్ని కూడబట్టి కేవలం కుజగ్రహ అనుగ్రహం కుజగ్రహ అనుగ్రహం ఉంటేనే పూర్వీకుల ఆస్తి మనకొస్తుంది ఆస్తికి తగిన ఆదాయం వస్తుంది అలాగే ఎవరి నుంచి విరోధాలు లేకుండా స్వతంత్రంగా ఎదగడం జరుగుతూ ఉంటుంది అటు వివాహాల విషయంలో కూడా ముఖ్యంగా స్త్రీలకి ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల మరి తొందరగా వివాహం జరగాలన్నా వివాహం తర్వాత కాపురం సరిగ్గా ఉండాలన్నా అలాగే భార్యాభర్తలు జీవితాంతం కలిసి ఉండాలన్నా లేదా వారికి మంచి సత్సంతానం కలగాలన్నా కుజుడే కారణమవుతుంటాడు ప్రధానంగా ఎవరి జాతకంలో అయినా సరే స్త్రీలు కానీ పురుషులు కానీ ఇప్పుడు అందరూ ఒకటే కాబట్టి కుజుడు బలంగా ఉంటేనే వారి జీవితం లైఫ్ సక్సెస్ఫుల్గా ఉండడం జరుగుతుంటుంది అటువంటి కుజుడు ప్రస్తుతం ఈ జనవరి పదిహేనో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది అంటే మకర రాశిలో ప్రత్యేకత ఏంటంటే మకర రాశిలో కుజుడు చాలా బలంగా అంటే ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది ఈ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు కుజుడు అత్యంత బలవంతుడై ఉంటాడన్నమాట ఇది ఎప్పటి వరకు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు వరకు అదే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది సుమారుగా నలభై ఎనిమిది నలభై తొమ్మిది రోజులు అటు ఇటుగా యాభై రోజులు సంచారంలో కుజుడు ఈ స్వక్షేత్రంలోకి వచ్చిన ఉచ్చక్షేత్రంలోకి వచ్చిన ఈ పంచమహాపురుష యోగాల్లో రుచిక మహాపురుష యోగం అనే ఒక యోగాన్ని యాక్టివేట్ అవుతుంది ఈ రుచిక మహాపురుష యోగం ఎవరి యొక్క జన్మజాతకంలో ఉంటుందో వారు ఏ స్థాయిలో పుట్టినా ఎక్కడ పుట్టినా కానీ వారి యొక్క లైఫ్ అద్భుతంగా విజయం వైపు వెళ్తుంది అటు రాజకీయాల్లో రాణించాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్లో రావాలన్నా యూనిఫారం వేసుకున్నటువంటి ఏ ఉద్యోగం చేయాలన్నా చివరికి ఒక క్రమశిక్షణతో మెలగాలన్నా కుజుడు యొక్క బలం జాతకంలో తప్పనిసరిగా ఉండవలసింది అటువంటి కుజుడు ఉచ్చస్థానంలోకి రావడం వల్ల ఎవరైనా సరే ఈ జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు మధ్యలో ఎవరైనా ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ సమయంలో జన్మించినట్టుంటే వారి జాతకంలో కుజుడు చాలా బలంగా ఉంటాడు ఆ ఈ సమయంలో జన్మించినటువంటి సంతానం వల్ల వాళ్ళు తల్లిదండ్రులు కూడా అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది ఈ పిల్లవాడు కూడా చాలా మంచి నాయకత్వ లక్షణాలతో తొందరగానే సంపాదించి తల్లిదండ్రులు యొక్క యోగక్షేమాలు చూసుకోవడానికి కూడా ఎక్కువ బలమైన అవకాశం ఉంటుంది అయితే అందరూ అనుకున్నట్టు ఈ కుజదోషం వల్ల స్త్రీల జాతకంలో ఇబ్బందులు వస్తాయని పురుషుల జాతకంలో ఇబ్బందులు వస్తాయని అనుకుంటారు అది కొంతవరకు వాస్తవే కానీ అది వ్యక్తి యొక్క ప్రవర్తన ద్వారా అతని క్రమశిక్షణ ద్వారా అతని నడవడిక ద్వారా కుజుణ్ణి వాళ్ళకి అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంది ఏ గ్రహాన్నైనా కూడా పరిహారం ద్వారానో వ్యక్తిగతంగానో మార్చుకోవచ్చు కుజుడు మరీ సులభంగా ప్రసన్నుడు జరుగుతూ ఉంటుంది మీరు చేయవలసిందల్లా కుజుడికి అనుకూలంగా శారీరక శ్రమ వ్యాయామం అలాగే క్రమశిక్షణ దుర్వ్యసనానికి దూరంగా ఉండడం వల్ల కుజుడు ఏ స్థానంలో ఉన్నా మీకు పాజిటివ్గా మారి కుజుని యొక్క ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం జరుగుతుంది నవగ్రహాలలో అతి శీఘ్రంగా మీకు ఫలితాన్ని ఇచ్చే గ్రహం కుజగ్రహం అటువంటి కుజగ్రహం అనుగ్రహం కోసం మరి ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందన్నది ఈ వీడియోలో క్షుణ్ణంగా వివరంగా తెలుసుకుందాం అలాగే కుజుని యొక్క పరిహారాలు కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకొని అందరూ విజయం సాధిస్తారని ఆశిస్తూ స్వస్తి వృషభ రాశి వారికి కుజుని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు కుజుడు వృషభ రాశి వారికి సప్తమ వ్యయాధిపతి అవుతూ ఉంటాడు ఈ కారణంగా మరి ఇటువంటి కుజుడు ప్రస్తుతం భాగ్యస్థానంలోకి రావడం జరిగింది అంటే భాగ్యస్థానంలోకి ఒక గ్రహం వచ్చినప్పుడు ఆ కారకత్వాల ద్వారా జాతకుడికి అదృష్టం కలిగే అవకాశం ఉండదు ఇప్పుడు ఏమైంది సప్తమాధిపతి వే భాగ్యస్థానంలోకి వచ్చేది అంటే మీ యొక్క భర్త గారికి లేదా మీ జీవిత భాగస్వామికి విదేశ అవకాశం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది ఏదైనా దూర ప్రాంతంలో ఉద్యోగం రావడం జరుగుతుంది లేదంటే మీరు దూరంగా ఉన్నటువంటి మీ యొక్క భర్త గారిని కానీ భార్య గారిని కానీ కలుసుకోవడానికి ఇది ఒక అవకాశంగా మీరు ఉపయోగించుకోవచ్చు దాని తర్వాత వ్యయాధిపతిగా తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే ఒక దూర ప్రాంత ప్రయాణం చేయవలసి ఉంటుంది అది కామన్గా పుణ్యక్షేత్రం అవ్వచ్చు అలాగే ఉద్యోగరీత్యా మీరు దూర ప్రాంతానికి వెళ్ళడం కూడా రావచ్చు ఒక విధంగా మకర రాశి మిగతా వాళ్ళకి అంటే ఏ రాశికి సంబంధం లేకుండా మకర రాశి సహజ రాశి చక్రంలో దశమ స్థానం కాబట్టి దశమస్థానంలో ఏ గ్రహం వచ్చినా కూడా అది వృత్తిలో ప్రభావం చూపుతూ ఉంటుంది ఇప్పుడు ఈ కుజుడు ఈ మకర రాశిలో ప్రవేశించడం వలన మరి ఎవరైతే మన వృషభ రాశి వారు ఉన్నారో వారికి కంపల్సరిగా భూములు స్థిరాస్తుల ద్వారా ఆదాయం కలిసి వస్తుంది అలాగే ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ఒక హోదా లాంటిది పెరుగుతూ ఉంటుంది అన్నమాట ప్రస్తుతం ఉన్నటువంటి స్థాయి నుంచి ఒక అధికార స్థాయికి వెళ్ళడానికి మీకు ఈ కుజుడు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది ఒకవేళ మీకు కాకపోయినా మీ సంతానానికి కానీ మీ యొక్క రక్త సంబంధీకుల్లో ఈ తమ్ముడు అంటే మీ తర్వాత పుట్టిన వాళ్ళకి కూడా ఇటువంటి అవకాశం వచ్చే అవకాశం ఉంది కామన్గా మీకు ప్రస్తుతం కుజుడు బలం వల్ల ఏంటంటే మీరు చేపట్టిన కార్యక్రమాలు కొంత ధైర్యంగా ఉందాగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది ఏదైనా ఆర్థిక పరమైన సమస్యలు కానీ భూమికి సంబంధించిన వివాదాలు కానీ అలాగే ఆస్తి పంపకాల్లో అన్నదమ్ములతో కానీ దగ్గర బంధువులతో కానీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు ఈ సమయంలో చాలా వరకు పరిష్కారం అవ్వడం ఉంటుంది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రాశి వారికి బ తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి ఈ కుజుడు పన్నెండో స్థానాన్ని వీక్షించడం వల్ల కంపల్సరిగా ఏదైనా ఒక స్థిరాస్తి కొనాలనే మీ ఆలోచన తప్పకుండా నెరవేరుతుంది మరి కొంతమందికి కొంత బాధ్యతలు ఉంటాయి రెస్పాన్సిబిలిటీస్ తమ్ముడికైనా పెళ్లి చేయాలనో వాళ్ళకైనా ఉద్యోగం వేయించాలనో అలాగే చెల్లెళ్ళకి పెళ్లి చేయాలను ఇటువంటి శుభకార్యం నిమిత్తం మీ తర్వాత జన్మించిన వాళ్ళ కోసం కొంత కష్టపడడం వారి కొరకు కొంత ధనాన్ని వెచ్చించడం జరిగే అవకాశం ఉంది బట్ ఏదైనా ఈ వృషభ రాశి వారికి చాలా వరకు ఆర్థిక పరంగా బాగున్నప్పుడు కూడా కొన్ని బాధ్యతలు నిర్వర్తించవలసి ఉంటుంది దానివల్ల ఏదో ఒక శుభకార్యం కానీ ఏదో ఒక ఆర్థిక సహకారం కానీ మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ చేయవలసి ఉంటుంది స్వస్తి కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే చాలా సులువుగా తొందరగా పొందాలంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఒక ఐదు ప్రదక్షిణలతో స్వామిని పూజించడం వల్ల ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మీకు రొటీన్గా ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం దొరుకుతూ ఉంటుంది ఏదైనా ఎక్కువ పెద్ద సమస్య ఉన్నప్పుడు మీరు వివాహానికి సంబంధించిన సమస్య పెళ్ళి అవడం లేదు భార్యాభర్తల మధ్య విభేదాలు అన్నదమ్ములతో గొడవలు ఇలాంటివి ఉన్నప్పుడు కంప్లీట్గా ఒక మంచి రోజు చూసి మీ యొక్క సాధన తార వచ్చిన రోజు స్వామివారి ఆలయంలో సింధూరంతో అభిషేకం చేయించడం అదే రోజు తవనపాకులతో అర్చన చేయించి ఇలాగా ప్రతి మంగళవారం ఒక ఎనిమిది వారాలు అనుకొని అయితే ఈ ఎనిమిది వారాల్లో కూడా మీరు బ్రహ్మచర్యాన్ని పాటించవలసి ఉంటుంది బ్రహ్మచర్యం అంటే స్వామికి ఇష్టం కాబట్టి బ్రహ్మచర్యాన్ని పాటించాలి ఎవరో ఒకరికి మీరు కొద్దిగా హెల్ప్ చేస్తున్నట్టు ఉండాలన్నమాట వారి యొక్క సేవకుడుగా ఉండవలసి ఉంటుంది తండ్రి గారికో తల్లి గారికో అన్నదమ్ములకో కొద్దిగా సేవకుడిగా వారికి కావాల్సిన పనులు చేసి పెడతా ఉంటే ఆటోమేటిక్గా మీకు స్వామి అనుగ్రహంతో కొన్ని జటిలమైనటువంటి కుటుంబ సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతూ ఉంటుంది అయితే సంతాన దోషం ఉన్న వాళ్ళకి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి వల్ల అది కూడా కుజుడి యొక్క అంశం కాబట్టి అంటే సుబ్రహ్మణ్య స్వామి అంశగా కుజుడు ఈ సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం రోజు మరి పిల్లల యొక్క సమస్యలు పిల్లలకి అడగడం లేదు పిల్లలకి అనారోగ్య సమస్యలు ప్రెగ్నెన్సీ పోతం జరుగుతుంది గర్భం నిలబట్టలేదు ఇటువంటి సమస్యలకి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయవలసి ఉంటుంది అంటే మామూలుగా తేనె ఆవుపాలు బెల్లం పానకం అలాగే నైవేద్యంగా చలిమిడి పెట్టడం ఇవి మీ యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామికి అయితే మాత్రం పద్దెనిమిది మంగళవారాలు చేయవలసి ఉంటుంది ఈ పద్దెనిమిది మంగళవారాలు మీరు నియమనిష్టలతో చేయడం వల్ల అంటే పిల్లల కోసం అయితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా చేయడం మంచిది అందువల్ల ఏంటంటే తొందరగా మీకు ఫలితం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది ఇంకా దీనికన్నా చాలా గొప్పది కొంతగా ధైర్యం ఉన్న వాళ్ళు చేసే పరిహారం ఏంటంటే ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి రక్తదానం అన్నది చేయవలసి ఉంటుంది ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వలన చాలా వరకు మీకు ఈ కుజుడు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది కుజుడు వల్ల ఏదైనా ఉద్యోగం రావాలన్నా రుణాలు తీరాలన్నా ఎటువంటి గొప్ప సమస్య అయినా సరే ఈ రక్తదానం వల్ల మీకు క్యూర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అలాగే బాగా ఈ కుజదోషం వల్ల వివాహాలు అవడం లేదు కుజదోషం ఇబ్బంది పెడుతుంది అనుకున్నవాడు ఈ కుజుడికి కొద్దిగా మీరు మనసులోనే జపం చేసుకొని అది వీళ్ళని బట్టి గురుపదేశంతో జపం చేసుకొని ఏదైనా ఒక వివాహం కానీ బ్రాహ్మణుడికి అంటే అప్పుడే ఒడుగై ఉంటుంది ఓ పద్దెనిమిది సంవత్సరాలు అటు ఇటు ఇరవై ఒకటో సంవత్సరాలు ఒడుగైన అమ్మట్ పెళ్ళికి ముందు ఒడిగైన తర్వాత అటువంటి పిల్లవాడినో బాలునో తీసుకొని అతనికి ఈ కందులు దానం చేయవలసి ఉంటుంది అంటే అలాగా విధి విధానంగా అతన్ని ఒక దైవంగా బాధించి ఈ కాలువే కడిగి పూజ చేపిసి ఈ ఓన్లీ కందులు అంటే కందులు మాత్రమే కాకుండా కందులతో పాటుగా చక్కగా కాషాయ రంగులో ఉన్నటువంటి సాపు బట్టలు అలాగే దక్షిణ తాంబూలం వీటన్నిటితో కొద్దిగా ఘనంగా దానం చేసి సత్కరించడం వల్ల కూడా కుజుని యొక్క దోషం పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా ప్రభావం ఉంటుంది కానీ బాగా ఫిజికల్గా కష్టపడిన వ్యాయామం చేసినా కూడా కుజుడు మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది ఏదేమైనా సింపుల్ రెమెడీ ఏంటంటే కుజుడు మీకు అనుకూలంగా ఉండాలంటే మీ తోడ పుట్టినటువంటి అన్నదమ్ములు అక్కజల్లులతో సఖ్యతగా ఉండాలి అంటే వాళ్ళతో ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఏదన్నా కట్టసీగా పండగలకి పున్నాలకి ఏదైనా ఏదైనా గిఫ్ట్లు ఇచ్చుకొని అన్నదమ్ములతో సఖ్యతగా ఉంటే వాడు సరిపోతుంది భార్యాభర్తలు కూడా ఎటువంటి విభేదాలు లేకుండా ఎటువంటి కష్టం వచ్చినా ఒక్కరికొకరు సంప్రదించుకోవడం వల్ల కూడా దోషం అనేది పరిహారం అవుతుంది అంటే ఇవి చివరికి కొంత కష్టంగా ఉన్నా అసలు పరిహారం అంటే ఇదే కానీ మిగతావన్నీ కూడా దాని తర్వాత వచ్చినాయి కాబట్టి మరి ఏదైనా మీ సమస్యను బట్టి పరిహారం చేసుకొని కుజుడు యొక్క అనుగ్రహం తప్పక పొందుతారని ఆశిస్తూ స్వస్తి